మంగళగిరిలో రాయలసీమ యూనివర్సిటీ వీసీగా నియమితులైన ఉడతా వెంకట బసవరావును మంగళగిరిలో సత్కరించారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri గణపతి నగర్లో ఇటీవల కర్నూలు రాయలసీమ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నియమితులైన పట్టణానికి చెందిన ఉడతా వెంకట బసవరావును ఆదివారం ఆయన నివాసంలో స్థానిక ఆధ్యాత్మిక ధార్మిక సంఘాల నాయకులు, ప్రతినిధులు కలిసి అభినందించారు. ఈ సందర్భంగా వైస్ ఛాన్సలర్ వెంకట బసవరావు దంపతులను ఆయా సంఘాల ప్రతినిధులు శాలువాలతో సత్కరించి బొకేలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెంకట బసవరావు యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా నియమితులవ్వడం పద్మశాలీయ సామాజిక వర్గాలకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్ల భక్త బృందం కమిటీ ట్రస్ట్ వ్యవస్థాపకులు పణిదపు శ్రీనివాసరావు, పద్మశాలీయ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రథచప్టాల బృందం కమిటీ మేస్త్రి నందం శ్రీనివాసరావు, శ్రీ ప్రపత్తి ఆంజనేయ స్వామి అన్న సమారాధన ట్రస్ట్ అధ్యక్షులు పారేపల్లి దుర్గాప్రసాద్, శ్రీ భావనర్షి సేవా సమితి కోశాధికారి పణిదపు వీరాస్వామి, ఆయా సంస్థల ప్రతినిధులు దామర్ల వీరప్రసాద్, ఉమ్మిలేటి శివరాం ప్రసాద్, పంచల రామచంద్రరావు, అలిగూరి రాజశేఖర్, జంజనం వీరాస్వామి, నందం బుజ్జి, మర్రివాడ రాజశేఖర్, బల్లా శ్రీను తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri వాస్తవ్యులైన శ్రీ ఉడతా వెంకట బసవరావు గారికి రాయలసీమ యూనివర్సిటీ వీసీగా ప్రమోషన్ వచ్చినందుకు mangalagiri నుంచి మన నాలుగు కమిటీల వారు వచ్చి వారిని సన్మానించడం జరిగింది ఈరోజు.
ఈరోజు చాలా సంతోషకరం. మన చేనేత ముద్దుబిడ్డ ఉడతా వెంకట బసవరావు గారు మన రాయలసీమ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా నియమితులైనందుకు ఆయన గారికి కృతజ్ఞతలు తెలుపుకోవడానికి అందరూ ఇక్కడికి విచ్చేసాం. ఆయన గారు విద్యారంగంలో చేసిన కృషికి గుర్తించి ఈ ప్రభుత్వం వారికి ఈ పదవి ఇవ్వడం చాలా సంతోషదాయకం. దీని పరంగా మనం ఈ పదవి ఆయనకి కేటాయించిన ప్రభుత్వానికి ప్లస్ అభినందనలు మా నాలుగు కమిటీల తరపు నుంచి అభినందనలు తెలుపుకుంటున్నాం. అలాగే వెంకట బసవరావు గారు ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించి మంచి ఆయుష్ ఆయుర్ ఆరోగ్యాలతో ఆయన చక్కగా ఉండాలని మా కమిటీల తరపు నుంచి ఆ భగవంతుడిని కోరుకుంటున్నాం.
నరసింహ జయ జయ లక్ష్మీ నరసింహ. mangalagiri వాస్తవ్యులు ఉడత వెంకట బసవరావు గారికి మరి ఈసీగా ఆయనకి గవర్నమెంట్ గుర్తించి ఈ పోస్ట్ వేయటం జరిగింది. ఇలాగే మరి నాలుగు కమిటీల తరపున ఈరోజు సత్కారం చేసుకోవటం కూడా చాలా గొప్ప విశేషం. అలాగే మా నాలుగు కమిటీలు అందరం కూడా ఈరోజు వచ్చి చక్కగా బసవరావు గారికి అభినందనలు తెలుపుతూ కృతజ్ఞతలు తీసుకుంటాం.
కుటుంబాల తరపు నుంచి కూడా మరి ఉడతా బసవరాజు గారికి రాయలసీమ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా అవకాశం రావటం చాలా ఆనందకరం. మరి వారికి ధన్యవాదాలు చెప్పే కార్యక్రమంలో వచ్చి ధన్యవాదాలు తెలియజేశాం.